Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలకు ముప్పు ఉందట, ఇంతటికీ ఎందుకు? దీని ఇప్పుడు ఈ వార్తలో నిజం ఉందా లేదా? సడన్గా ఇప్పుడు ఎప్పటి నుండో ఒక సీఎం అంటే ఆయనకు ఎవరో ఒకరు ఎవరి మీదనో ఒక శాఖ మీదనో లేదా కొంత ప్రజలకు ఒక రకమైనటువంటి వర్గానికో ఒక రకమైనటువంటి ప్రజలకు ఎప్పుడైనా ఒక వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ అందరికి నచ్చడు కాబట్టి ఏదైనా తప్పు చేసినప్పుడు అతని మీద ప్రతీకారం తీర్చుకోవడానికి చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలకు ముప్పు ఉందట. అయితే వైఎస్ జగన్ ప్రాణాలకు ముప్పు తెచ్చే విధంగా కూడా ఇక్కడ భద్రతా వైఫల్యాలు కూడా కనిపిస్తుందనేసి కూడా వైఎస్ఆర్సీపీలో లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. జగన్కు భద్రత కల్పించాలని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, హోంమంత్రి అమిత్ షాను కూడా ఆయన లేఖ రాశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని కూడా విజ్ఞప్తి చేశారు. జగన్కు రక్షణ కల్పించడంలో ఏపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కూడా ఆరోపించారు. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు పర్యటనకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసుల రక్షణ కల్పించలేదని కూడా వివరించారు. దీంతో జగన్ పర్యటనకు తీవ్రమైనటువంటి భద్రతా వైఫల్యం తలెత్తిందని జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేటగిరీ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వెంటనే కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు మిథున్ రెడ్డి. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం వద్ద కొన్ని అనుమానాస్పద ఘటనలు జరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇవి భారీ ఎత్తున పన్నినటువంటి కుట్రలో భాగంగా జరుగుతున్నాయని ఈ ఘటనని కూడా వివరించారు. కూటమి ప్రభుత్వం విధానాల వల్ల మాజీ ముఖ్యమంత్రి ప్రాణాలకు కూడా ముప్పు ఉందనేసి కూడా తెలుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య విధానాలకు తూట్లు పొడిచేలాగా ప్రమాదకరమైనటువంటి ధోరణికి తెరలేపుతున్నారనేసి కూడా ఇక్కడ ధ్వజమెత్తారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమవ్వడం ఇక్కడ వైసీపీ నేతలు కూడా బొత్స సత్యనారాయణ ఆ విషయాన్పైన కూడా ఫైర్ అయ్యారు. ఈ మేరకు గవర్నర్ కూడా కలిసి ఫిర్యాదు చేశారు. జెడ్ ప్లస్ భద్రతను కూడా పూర్తిగా తొలగించారని కూడా గవర్నర్కు వివరించారు. ఒక కానిస్టేబుల్ కూడా జగన్కు పర్యటనలో కూడా పాల్గొ అంటే కనిపించలేదనేసి కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి జగన్ భద్రత విషయంలో తమకు ఆందోళన ఉందనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది మిథున్ రెడ్డి. ఏదేమైనా ఆయనకు భద్రత పెంచాలి, మనం కూడా కోరుకుందాం ఎవరైనా సరే. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఆయన మంచి చే ప్రజలకు మంచి చేశారా లేదని పక్కన పెడితే ఒక ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన భద్రత చూసుకోవాల్సినటువంటి బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భద్రత ఇస్తారా లేదని కూడా చూడాలి. ఇస్తారా లేదనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.